నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అరెస్ట్ చేసిన చిడెం హరీష్ ని కఠినంగా శిక్షించాలి అంటున్న సాహితీ తల్లిదండ్రులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామానికి చెందిన సాహితీ కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అయితే మరణానికి కారణమైన చిడెం హరీష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నా కూతురు ఆత్మహత్యకు కారణమైన హరీష్ని పోలీసులు కఠినంగా శిక్షించాలి, బయటకు రాకుండా, బయట తిరగకుండా పోలీస్ చట్టాలు అమలు చేయాలని, నా కూతురుకు జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదని ఈ సందర్భంగా సాహితీ తల్లిదండ్రులు కోరుతున్నారు. మరిన్ని వివరాలు సాహితీ తల్లిదండ్రుల ద్వారా మా ఎస్ఆర్ సెవెన్ టీవీ తెలుసుకునే ప్రయత్నం చేయగా వారు చెప్పిన మాటలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. Reporting S R seven T V news Telangana state incharge.
తల్లిని నేను మొన్న ఎంబీఏ స్టూడెంట్ సాహితి దిల్సుఖ్ నగర్ పరిధిలోనే అమ్మాయి సూసైడ్ చేసుకుని చిడెం హరీష్ వేధింపులకి గురైపోయిందండి. నా కూతురు చాలా రకాలైన టార్చర్లు పెట్టాడు. వాడిని నా కూతుర్ని మాకు కాకుండా చేశాడు. వాడినైతే మేము అరెస్ట్ చేయించామండి. మార్చి పంతొమ్మిదో తారీఖున చైతన్యపూరి పోలీస్ స్టేషన్లో మేము సార్ వాళ్ళ దగ్గర ఇది చేసాము. చైతన్యపూరి పోలీస్ స్టేషన్లో సిఐ గారు వెంకటేశ్వరరావు సార్ వాళ్ళ నేపథ్యంలో వాళ్ళు కేసు ట్యాకప్ చేశారు. వాడిని వెంటనే అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళ నాన్న మీద కూడా మేము కేసు పెట్టామండి. మా అమ్మాయిని ఫోన్లో చాలా బెదిరించాడు. కానీ ఆయన బయట తిరుగుతూ ఉన్నాడు. మళ్ళీ మేము మేము కాంప్రమైజ్ అయ్యామని చెప్పేసి వాడిని అరెస్ట్ చేసినా బయటకు రానియకుండా, పేపర్ వాళ్ళని కూడా ఎవరిని కూడా ఇక్కడ మా దగ్గరికి రానియకుండా చేసి, వాళ్ళ పేపర్ వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు మా దగ్గరికి. ఏంటి అరెస్ట్ చేశారా లేకపోతే ఏంటి అనేది కూడా మా దగ్గరికి పాప చనిపోయిన ఒక రెండు మూడు రోజులు వాళ్ళు వచ్చారు, మా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళారు. కానీ దాన్ని కూడా పేపర్లో కానీ టీవీల్లో కానీ వాళ్ళు వేయలేదు. కనీసం అరెస్ట్ చేయించారా లేదా అనేది కూడా ఇప్పటి వరకు మా దగ్గరికి ఏ లోకల్ వాళ్ళు, లోకల్ ఛానల్ వాళ్ళు కానీ పేపర్ వాళ్ళు కానీ ఎవ్వరు మా దగ్గరికి రావట్లేదండి. మేమేంటంటే మేము మేము వ్యక్తం చే మేము చెప్పేది ఏంటంటే మా పాపకు జరిగిన అన్యాయంకి మా దగ్గరికి ఎవరైనా వస్తే మాకు సపోర్ట్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం. కానీ ఎవ్వరు మా దగ్గరికి రావట్లేదు. వాళ్ళకే చిడెం మోహన్ రావు వాళ్ళ కుటుంబానికే వాళ్ళు ఏం చెప్తే వాళ్ళకి వాళ్ళకి ఇదైపోయి వాళ్ళ దగ్గరికి ఉండిపోతున్నారు. అలా కాకుండా మేము చేతులెత్తి నమస్కారం చేసి దండం పెట్టి చెప్తున్నాము, పేపర్ వాళ్ళు కొద్దిగా మా దగ్గరికి వస్తే ఏదైనా మాకు సపోర్ట్ ఉంటుంది. క్యూ న్యూస్ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మాకు చాలా సపోర్ట్ చేసి మేము చెప్పి ఎస్ఆర్ వాళ్ళు, ఆర్టీవీ, రెడ్ రెడ్ చాలా ఛానల్ వాళ్ళు చేశారు. కానీ మాకు ఇంతమంది సపోర్టుగా చేశారు. కానీ లోకల్ ఛానల్ వాళ్ళు మాత్రం వెంకటాపురం మండలం హెడ్ క్వార్టర్లో ఉన్న ఛానల్ వాళ్ళు ఎవరు కూడా మా దగ్గరికి రావట్లేదు. నేను నిన్న క్యూ నాలుగు రోజుల క్రితం నుంచి కూడా క్యూ న్యూస్ వాళ్ళు వచ్చి ఎంతో ఇదిగా మాతో మాట్లాడారు, మాది తీసుకున్నారు, వాళ్ళ పేపర్లో కూడా వేశారు. మన్యం టీవీ వాళ్ళు, ఎస్ఆర్టీ క్యూ న్యూస్ వాళ్ళు వాళ్ళు కూడా యూట్యూబ్ వేశారు, ఛానల్లో వేశారు. అలాగే లోకల్ వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి మా బాధ అనేది ఏదనేది కనుక్కుంటారని తెలుసుకుంటే, ఎందుకంటే మా పాప వాళ్ళు ఏమంటున్నారంటే కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నారండి వాళ్ళు, వాళ్ళ నాన్న. అలా ఏంటంటే మా మా అబ్బాయిని అరెస్ట్ చేశాడనే విషయం కూడా ఎవరికి చెప్పట్లేదు.
చెప్పకుండా
చెప్పకుండా కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు అని అంటే వాళ్ళకి వెనకాల సపోర్ట్ ఉండబట్టే కదా. ఆ సపోర్ట్ అనేది ఉండకూడదు. ఇంకేంటంటే మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, మేము అన్యాయం అయ్యాం. వాళ్ళకేముంది, ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకు నా కూతుర్ని చంపేశాడు చంపేశాడు వాడు. చంపేసి ఇవాళ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద పడేసినట్టు చేసి మా మా ఇంత శోక శోక సముద్రంలో ఉన్న దే ఎవడు ఆ ఆ చిడమోహన్ రావు కుటుంబం, వాడి కొడుకు, వాళ్ళ నాన్న కూడా మా అబ్బాయి మా అమ్మాయి
ఆ అబ్బాయి అక్కడ హైదరాబాద్లో ఏం చేస్తున్నాడమ్మా?
హైదరాబాద్లో కాదండి బెంగళూరులో జాబ్ చేస్తా ఉన్నాడు.
హైదరాబాద్ చేయడు, బెంగళూరు జాబ్ అని చెప్పుకుంటారు వీళ్ళు.
బెంగళూరులో
బెంగళూరులో చేస్తున్నాడు.
బెంగళూరు జాబ్ అని చెప్తా ఉంటారు.
నా కూతుర్ని చంపడానికే వాడు హైదరాబాద్ వచ్చి దాన్ని టార్చర్ పెట్టి రెండు వందల మెసేజ్ రెండు వేల మెసేజ్లు అండి వాడు మా పాపకు ఆ నాలుగు రోజుల్లో పెట్టినవి.
ఆరు ఐదు రోజులు అక్కడ ఉండి అక్కడ
బ్లాక్ లిస్ట్లో ఉన్న ఫోను రెండు వేల మెసేజ్లు పెట్టి రెండు వందల కాల్స్ చేసి విపరీతమైన టార్చర్ చేస్తుంటే భయపడి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, అంకుల్ ఇలాగ మీ అబ్బాయి నన్ను ఇలా టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పింది. మెసేజ్లు కూడా పాస్ పాస్ చేసింది అతని ఫోన్కి. కానీ రిక్వెస్ట్ పెట్టింది, అంకుల్ మీరు ఫోన్లో అవి తీయట్లేదు, లాకు తీయట్లేదు, మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకు చూస్తే తెలుస్తుంది, మీకు చూస్తే మా అబ్బాయి మీ అబ్బాయి చేసేది ఏంటనేది తెలుస్తుంది అని మా అమ్మాయి రిక్వెస్ట్ కూడా పెట్టింది.
అన్న స్పందించలే.
పెట్టినా సరే ఆ మెసేజ్లు ఓపెన్ చేయలేదు. పైగా నువ్వు బ్యాగ్ బ్యాగ్ లగేజ్ సర్దుకొని పో, నువ్వు ముందు పో, నువ్వు ఫోన్లు గీన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకుని నువ్వు వెళ్ళిపో, నువ్వు జాబ్ చేయడం అంత అవసరమా అని చెప్పేసి మా అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి దాన్ని టార్చర్ టార్చర్ చేశాడు.
ఫోన్ చేసి మళ్ళీ ఆయన చెప్తున్నాడు. మళ్ళీ వాడెవడండి వాడు చెప్పడానికి? వాడెవడాడు? వాడి ఫోన్ చెప్పుకోవాలా? వాడెవడు వాడు చెప్పాడు.
అతను టార్చర్ చేశాడు. చెప్తే అలా టార్చర్ చేస్తారండి.
అనుకుంటున్నారు.
మాకు మీ ఛానల్ ద్వారా వా మాకు తగిన న్యాయం, అతన్ని అరెస్ట్ చేయించాం.
వాడు అరెస్ట్
ఇంకా కూడా సెక్షన్లు పెట్టాలి.
సెక్షన్ కొన్ని సెక్షన్ పెట్టాలి. సెక్షన్ పెట్టి వాడి బయటికి రాకూడదు
వాళ్ళ నాన్నను కూడా వాళ్ళ నాన్నను కూడా అరెస్ట్ చేయాలి.
చెయ్యాలి.
ఎందుకంటే బయట ఉండి వాళ్ళ వాళ్ళ కొడుక్కి సపోర్ట్ చేయడానికి వెంకటాపురం సెంటర్లో కూర్చొని మా మీద మేము వాళ్ళు కాంప్రమైజ్ అయ్యామని చెప్పి పేపర్ వాళ్ళని మీకేం పని మీకేం పని మేము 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 వాళ్ళ కుటుంబం కుటుంబ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని అంటానికి ఎందుకు?
ఇంకా బయట అని వాళ్ళు అంటున్నారట.
మేము వాళ్ళు ఎలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి?
అట్లా బయట అవుతారు.
మేము కుటుంబం ఎలా అయితే మా క్యాస్ట్ వేరే వాళ్ళ క్యాస్ట్ వేరే. అలా అయినప్పుడు మేము మేము ఒకటే అని అంటే మాత్రం మేము ఒప్పుకోము. వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళ తండ్రిని కూడా అరెస్ట్ చేయాలి.
ఖచ్చితంగా వాడి మీద కూడా చర్య తీసుకోవాలని మేము చేస్తాం.
చేస్తేనే వాడి కఠిన శిక్షలు ఇంకా పడతాయి.
ఓకే
నోరు మూసుకొని ఉండాలి.
ఇద్దరి మీద కేసుని ఇచ్చిన కాబట్టి ఆయన.
ఓకే.